అనిల్ గారు
ఆయన గురుగారు
ప్రిన్సిపల్ గారు.
సార్ మేము చాలా నుంచి ఇలా యూత్ కలవాలనుకున్నాం. మా మా శివధార ఈ ప్రోగ్రానికి పునర్జన్మ కలిగింది.
మీ
ఇంకోటి ఏంటంటే మాస్టర్, ఇక్కడ ఈ కాలేజ్ అందరూ హెడ్ ఉంటారు రవికుమార్ గారు, ఆయన స్టూడెంట్ నేను,
జగమంత
ఓహో అలా సార్.
ఆయన జిఎం గారు, ఆయన జిఎం ఆయన.
ఆహా ఆహా ఆహా
జిఎం గారు. ఇప్పుడు మాకు ఒకప్పుడు మ్యాథ్స్ కాలేజ్ ఉండేది, అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఆ బంధం అలాగే ఉంది.
ఆహా సూపరు.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే
సరే, ఒక ఐదు నిమిషాలు.
గుడ్.
ఈ సారథి మీ ఊరు పక్కన అంట.
అలాగా మా ఊరు.
మీరు మా నాన్నలతో కలిసి చిన్నప్పుడు ఇసుక పనులకు వచ్చేవాళ్ళు.
ఊరు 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 మాకు ఇసుక పొలం గుర్తు చేశాను, సంతోషం.
కాలంలో మీకు దున్నపోతుల బండి ఉండేది.
దున్నపోతుల బండి ఉండేది.
మాకు బండి ఉండేది.
మా పెదనాన్న అందరూ కలిసి మీరు పనిచేశారు.
ఓరే ఓరే ఓరే.
కారంచేడు మాది.
కారంచేడా? గుడ్. కారంచేడు కుప్ప, కారంచేడు
ఇప్పుడు కుప్పలు పడతానికి వచ్చేవాళ్ళం చనాలు,
కుప్పలు పట్టడానికి వచ్చా
కుప్పలు పడడానికి వచ్చేవాళ్ళు.
కుప్పలు పడతాను
మా నాన్నతో వచ్చేవాళ్ళు, మీరు వచ్చేవాళ్ళు.
కారంచేడు ముందు మాకు కుప్పలు కూడా లేటుగా మా స్టార్ట్
చనాలు ఆ కుప్పలు.
మీరు పెళ్ళి రెండు వేల నాలుగులో చీరాల కళ్యాణ మండపానికి పెళ్ళికి వచ్చారు.
అయ్యి.
మీ చుట్టాలు అది మా
ఓరే ఓరే ఓరే.
సినిమా రిలీజ్ అయ్యింది.
ఎస్, సివిల్లో ఉండాలండి యూత్ అంతా. పక్కన పెట్టుకోవచ్చు. నమస్తే బంగారాలు. రిసెప్షన్లో ఉంటారమ్మా. ఏం పేరు బంగారం? అనన్య.
అనన్య
అనన్య మంచి పేరు పెట్టారు అమ్మ నాన్న ఎవరు కానీ. Thank you అమ్మ నాన్న, thank చెప్పు, మంచి పేరు.
పెట్టుకోండి పెట్టుకోండి మీ రూమ్ తీసుకోండి.
అసలు యువత ఈరోజు మీరు ప్రోగ్రామ్కి
మేము శివగారి చేతుల్లో పెట్టాం ప్రోగ్రామ్, ఏం చేస్తారండి?
టూ మినిట్స్ అంతే ఏర్పాటు చేస్తాను.
ఓకే చేసేసుకోండి.
వీడియో వీడియో రెడీగా ఉన్నాను.
కూర్చోండి, మీరు కూడా కూర్చోండి తమ్ముళ్ళు. ఎక్సర్సైజ్ చేస్తాం, బాడీ బాగుంది. చేస్తావా?
యోగా మాస్టర్
అదే నన్ను బాడీ చూసే నేను ఆర్మ్స్ బాగా
ఒకప్పుడు చేశారు, ఒకప్పుడు చేశారు, ఇప్పుడు వదిలిపెట్టారు కొద్దిగా.
రోజు చేస్తాను.
వెళ్తా, కానీ ఆర్మ్స్ బాగుండేలే కొంచెం
నా
వాటర్.
కొబ్బరి నీళ్ళు తీసుకో.
ఇప్పుడు తాగుదాం, తర్వాత తాగుతానమ్మా. సంతోషం. ఇది శ్రీ చైతన్యది.
శ్రీ చైతన్య మీకు మార్నింగ్ ఫోన్ చేసిన రవికుమార్ మాట్లాడారు.
ఆహా, నారాయణ రెండు.
ఆయన మొత్తానికి హెడ్, మొత్తం టేక్ లైజనర్ మొత్తానికి, తెలంగాణ
ఓ
శివగారు వాళ్ళు కూర్చో, శివ గారు రండి,
మొత్తానికి.
కూర్చోండి.
ముందుకు రండి, ముందు కూర్చో.
మా నాన్న చెప్పేవాడు అనమాట మీ గురించి.
అలాగా సంతోషం, ఇలా కలుసుకుంటున్నాం.
మా ఊర్లో
మీ మామయ్య ఎవరు ఉన్నారు ఒక అతను, ఆయన కూడా వచ్చేవాడు, బాబాయ్ ఎవరు, ఆయన మా నాన్న తెలుసు, పల్లెటూరు చిన్నప్పుడు చేసేవాడు.
ఆహా. ఓ
మేము చిన్నపిల్లలం, మాది మా నాన్నగారికి మా పెదనాన్నకి మీరు బాగా తెలుసు.
ఆహా.
గుడ్, thank you. ఈరోజు కరెక్ట్ అండి రావడానికి శివ గారికి మేము ఈ సందర్భంగా thanks చెప్పాలి. యాక్చువల్లీ మేము మార్నింగ్ లేచి మేము ఫామ్లోకి వెళ్ళిపోదాం అని డిసైడ్ అయ్యాం.
కాదు,
మీ ఫామ్ వీడియోస్ మేము చూస్తాం సార్.
సో సార్ అది మేము వెళ్దామని డిసైడ్ అయ్యాం.
మీ ఫామ్ వీడియోస్ మీరు కరోనా టైంలో ఎట్లా ఉంది, మీరు తినేది, మేము అక్కడ ఉండి కాయలు కింద పడి తీసుకుని తినేవాళ్ళు, ఆ వీడియోలు మొత్తం చూసాం.
గుడ్.
మీరు శ్రీకాంత్తో, హీరో శ్రీకాంత్తో చేసే మా ఇంటర్వ్యూ కానీ రెగ్యులర్గా చూస్తాం.
ఈరోజు
అయితే మీరు నాకు కృతజ్ఞతలు కాదు, నేను మీకు పాదాలు వందనాలు చెప్తాను.
బుద్ధుడి శిల అదిరిపోయింది.
Thank you sir.
మొత్తం Chaitanya group of institution
ఇప్పుడు thank you.
A A schedule పెట్టుకోకుండా సాయంత్రం వరకు ఉంటారని కానీ మహాదానం చేసి వెంటనే ఐదు క్యాంపస్లో
morning first
రెడీ అయిపోయినా
జరిగింది.
మా క్యాంపస్లో ఫస్ట్ మెడిటేషన్ స్టార్ట్ చేసినాం ఇక్కడ.
సంతోషం.
యాక్చువల్గా స్వామి కూడా వచ్చేవాళ్ళు.
డైలీ నడుస్తుంది.
నేను బుద్ధుడు వెనకుండేటప్పుడు అర్థమైపోయింది.
అర్థమైంది కొంచెం.
సిల్లు అదిరిపోయింది. యాక్సిడెంట్ సిల్లు ఒకటి తీసుకోమది మంది అదిరిపోయింది సిల్లు. భలే స్టిక్కర్ అమ్మది.
స్టిక్కర్ వాల్
ఓకే, మాకు మా అది స్టిక్కర్ సపరేట్ దొరుకుతుందా?
అది
పేపర్ అమెజాన్ అమెజాన్ తీస్తుంది అమెజాన్.
నెట్లో పెట్టేది ఎమెజాన్లో ఉందా?
మాకు కూడా ఒకటి మాకు కూడా ఒకటి ఏర్పాటు చేయాలి.
అమెజాన్లో స్టిక్కర్ పెద్ద ఉంది సార్ అడిగే.
ఒకటి ఇస్తే, ఎందుకంటే ఎక్కడైనా మనం టచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ దానికి బాల్ టచ్ లేని ఫీలింగ్లో ఉంది. ఇప్పుడు మా మా పైన కూడా ఎక్కువ మ్యాక్సిమం బుద్ధుడే మా ఉంటే మా రూమ్ చూశారు కదా, మా పైన.
భలేగా ఉంది. మా ఇంటికి వచ్చేసావా? రాలేదని వచ్చారా?
ఇంటికి రాలేదు నువ్వు?
రాలేదు.
వాళ్ళకి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటేనే మంచిగా చదవగలుగుతారు.
ఎస్, ఎందుకంటే అంటే ఈ పోటీతత్వంలో కొంచెం ఫీస్ ఫీస్ ఆఫ్ మైండ్ ఉండాలి.
మ్యాక్సిమం అదే హై ఫోకస్.
మీ డైరెక్టర్ కూడా నా క్లాస్మేట్, మా మాతో ఆడుకునేవాడు అనిల్ రావిపూడి, ఇంకోళ్ళు కదా, మా
ఇంకా
మొన్న వాళ్ళ ఊరికి దగ్గరికి వెళ్ళి వచ్చా,
ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ అన్న చిన్నప్పుడు ఆడుకునేవాడు క్రికెట్ చిలకలూరుపేటలో.
ఓ
పక్కన అరుణ్ ప్రసాద్ మా ఫ్రెండ్ వాళ్ళ మామ, చీరాల చీరాల చిలకలూరుపేట అంతే, అక్కడే మేము చదివింది అంతా కూడా కారంచేడు.
తెలుసు తెలుసు. అక్కడ విలేజ్ అంతా రా మన చిలకలూరిపేట దగ్గర అంత ఏరియాలో.
చిన్నప్పుడు
రవికుమార్ సార్ ఇంటికి వస్తారు సార్.
రవికుమార్ సార్ మీకే డైరెక్టర్
sir కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్
వస్తున్నా వస్తున్నా
కొంచెం టైం జాయిన్ అవుతారు.
డైరెక్టర్ వస్తారు క్యాంపస్లోకి టచ్ అవుతాను,
మీకు ఏదో క్యాంపస్లో అయితే టచ్ అవుతారు.
మధ్యాహ్నం సెషన్లోకి జాయిన్ అవుతాను.
జాయిన్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్.
జాయిన్ అవుతారు కంపల్సరీ జాయిన్ అవుతారు.
మళ్ళీ వాళ్ళు టైల్ కట్టి చార్జ్ స్కూల్ ఒకే రకంగా.
టైర్లు కట్టి స్కూల్ కూర్చున్నారంటే అసలు వాళ్ళు ఎంజాయ్ చేయలేరు సార్.
గుడ్
నా దాంట్లో తీస్తారు, మంచిగా వస్తుంది.
ఆ ఫ్యాషన్ ఉండేది ఇప్పుడే కదా.
మన తినేస్తే పోదు.
గుడ్, తీసుకో శివ గారు.
సార్ సార్ సార్
అనేది ఏమైంది బొకే సెషన్?
సార్
ఓకే, ఫైవ్ మినిట్స్ సార్, అంతా రెడీ చేస్తాను.
పర్లేదు.
ఇది చెబుతుంటే నమస్కారం నమస్కారం అనుకుంటాడు.
ఇప్పుడు ఓ అంటే
లేదు, మా అన్నీ
చూస్తున్నా, అంటే పాత జ్ఞాపకం క్యాన్సర్ చేసేపటికి ఆనందం.
చూసి గుర్తు చేసుకున్నాం కదా.
ఇక్కడేమో బస్సు బస్సులో హాల్ట్ దాన్ని తీసేసి లాస్ట్ ఇయర్ కట్టారు బిల్డింగ్.
సూపర్.
Thank you. రే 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 రే
ఐదు రూపాయలు ఆలు, ఐదు రూపాయలు
బాగుంది, బాగుంది ఆల్.
The Cine Brothers, Ram and Lakshman.
They started their career in nineteen ninety-one and rose to prominence for their dynamic action sequences.
నా తల్లిదండ్రుల గురించి చెప్పు.
For years, their action choreography has thrilled, has thrilled the audiences from blockbuster hits like Magadheera, Gabbar Singh, Mirchi, and Pushpa.
అది కొద్దిగా తల్లిదండ్రుల గురించి చెప్పు.
They won six Nandi Awards and earned huge respect for their creativity, precision, and dedication.
But beyond the world of films, there's always truly inspiring, there's something truly inspiring about them.
Their discipline, their routine, their commitment to fitness and inner balance.
Every day, they begin their journey with yoga, Surya Namaskar, breathing practices, and mindful training.
And today they're not just here as action masters, but as ambassadors of wellness and self-discipline.
They are here to talk about yoga, its power, its importance, and how it shapes the body and mind.
So let's give the warmest welcome.
With respect, admiration, and lots of love,
Please welcome the Ram and Lakshman Cine Brothers.
ఇక్కడ మాడదా, ఇక్కడ మాడదా? Okay,
ఉంచుందా?
ముందు మెట్టు చేద్దాం.
ఓకే. ఎవరున్నారు?
రా రా
Okay, silent please, please. One minute.
కూర్చోండి.
Please silent, silent, please request. ఒక్క నేను ఒక క్షణం సైలెన్స్గా ఉండండి.
ఒక్క క్షణం
తర్వాత నేను చెప్పేది మీ మనసు.
అందరు కళ్ళు మూసుకోండి అమ్మా. Eyes close, eyes close, eyes close.
Eyes close, everybody eyes close, relax కూర్చోండి, కళ్ళు మూసుకోండి,
Silent, silent, silent.
Silence. కళ్ళు మూసుకొని నేను చెప్పేది మనసు లోపల మీరు thanks చెప్పండి. Okay, good, relax. ఈ క్షణం మీతోటి మీరు, నీతోటి నువ్వు,
తల్లిదండ్రులు.
జన్మనిచ్చిన తల్లిదండ్రులకే మనస్ఫూర్తిగా thanks చెప్పండి మనసు లోపల. గుడ్. అలాగే ఇలాంటి అద్భుతమైన నచ్చిన ఏ దేవుడైనా అనుకోండి, మనస్ఫూర్తిగా thanks చెప్పండి. మీరు మమ్మల్ని చూడటానికి అవకాశం కల్పించిన ఈ క్షణం ఏర్పాటు చేసిన యాజమాన్యానికి, మమ్మల్ని తీసుకొచ్చిన మా శివ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి.